డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం నేదునూరు గ్రామం రైతులు ధాన్యం కొనుగోలు డబ్బులు తమ బ్యాంకు ఖాతాలో జమ కాలేదంటూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. తమ ధాన్యం కొనుగోలు చేసి నెల పూర్తవుతున్నా ఇప్పటి వరకు డబ్బులు అకౌంట్లో పడలేదని, తమ డబ్బులు వెంటనే ఇప్పించాలని కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో నేదునూరి గ్రామం రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకటేశ్వరరావు అండి, అల్లవరం మండలం, డి రావులపాలెం. మేము ధాన్యం చూసి పదో తారీఖు నుంచి మాకు డబ్బులు పడలేదు. అప్పుడే నెల సుమారు అయిపోతుంది. అది మాకు ఇబ్బందులు పడిపోయి చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. ఆ మిషన్ వాళ్ళకి ఇవ్వలేదు, కూలి వాళ్ళకి ఇవ్వలేదు, నానా రకాలుగా ఉన్నాయి. అప్పులు తెచ్చిన కాడ ఇవ్వలేకపోయాం. వాళ్ళేమో రోజువారీలు కూడా తెచ్చాం, వాళ్ళు కూడా ఇబ్బందులు పెట్టేస్తున్నారు. ఇప్పుడు దాకా మాకు డబ్బులు వేయలేదు. ఆ సమస్యతో మేము ఉన్నాం.
తలకూడదు.
మళ్ళీ తొలకరు కూడా ఊడ్చాలంటే మేము ఊడ్చలేం. పదో తారీఖు నుంచి పడలేదండి.
ఇప్పుడు మళ్ళీ రేపు పదో తారీఖు నెల థర్టీ పర్సెంట్ రేపు
రేపు రేపు పొద్దుటికి పది పదో తారీఖుకి నెల అవుతుందండి. ఇప్పటికి రూపాయి పడలేదు ఎవరికైనా. అదండి మరి. తర్వాత ఏమో సిఎంఆర్ ఉన్న బొండాలకు కొడతలేదు. అయ్యాలేమో ఈ క్రాప్ చేయించుకోమన్నారు, చేయించేసాం. చేయించేస్తే ఆ ధాన్యాలు కొంటలేదు. ఇప్పుడు అవి ఎక్కడెక్కడ పెట్టుకుని కూర్చున్నాం, టార్గెట్ అయిపోయింది అంటున్నారు.
టార్గెట్ అయిపోయింది.
ధాన్యాలేమో వర్షాలు వచ్చేసి మొన్న మధ్యలో నానా ఇబ్బందులు పడిపోయి తూయిలేకపోయాం. అవి కూడా పట్టుకెళ్ళలేదు ఇప్పుడు.
అది అయినవిల్లి మండలం అండి, నేదునూరు గ్రామం. మేము సీఎంఆర్లో ధాన్యం అమ్మాం. ఇంచుమించుగా నెల నుంచి మాకు డబ్బులు పట్టలేదు. రైతు దగ్గర థర్టీ పర్సెంట్ ధాన్యానికి డబ్బులు పడ్డాయి, ఇంకా సెవెంటీ పర్సెంట్ ధాన్యానికి డబ్బులు పడాలి. రైతుకు పక్కన కోత మిషన్ వాళ్ళ ఇబ్బంది, ఓ పక్కన కూలీలు, మళ్ళీ తొలకరి వచ్చేస్తుంది. దానికి ఏ రకమైన పనులు ఎదరికెళ్ళలేదు. గవర్నమెంట్ వారు ఎవరు స్పందించట్లేదు. డబ్బులు ఈ రోజు వరకు పట్టలేదు. ఇంచుమించుగా మాకు నెలలు అయిపోయిందండి డబ్బులు పడి. ఇంకా కొంతమంది రైతుల దగ్గర బొండాలు ఉండిపోయినాయి. అవి ఈ క్రాప్ చేశారు, బొండాలు కొని నాదులు లేడు. ప్రైవేట్ మార్కెట్లో అమ్ముదామంటే వేల అయిన కాడికి అడుగుతున్నారు. మరి రైతు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మరి గవర్నమెంట్ వారు దీని మీద యాక్షన్ తీసుకుంటారు. మన కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు సాయంత్రం కల్లా స్పందిస్తామని చెప్పడం జరిగింది.